ఆత్మ మీద దృష్టి రావాలి అంటే భగవంతుడి మీద భక్తి ఉండాలి. మరి భగవంతుడి మీద భక్తి ఎలా వస్తుంది? నిర్మల సేవ చేస్తే నిశ్చల భక్తి ఉంటుంది. ఇప్పుడు నిర్మలమైన ప్రేమ ఇప్పుడు ఎలా వస్తుంది మనకు ఆ ప్రేమ? ఒకటే చెప్తారు పెద్దలు, సర్వజీవులని నువ్వు ప్రేమిస్తే భగవంతుడిని ప్రేమించినట్టే. ఇప్పుడు అందరినీ ప్రేమించామనుకో, మనకు తెలుసు అన్నిట్లోని ఆత్మగా భగవంతుడు ఉన్నాడు, మనకు తెలుసు కాబట్టే కదా మాంసం మానవం. అన్నిటి మీద మనము ఎందుకు ప్రేమిస్తున్నాం? సర్వజీవుల ప్రేమే సర్వేశ్వరుడు ప్రేమ. అన్ని జీవులకి మనం సేవ చేస్తే సర్వేశ్వరుడికి సేవ చేసినట్లు. ఎందుకు ప్రేమించాలి జీవుల్ని అంటే భగవంతుడికి అదే ఇష్టం. ఇక్కడ మీరు ఒక్కటి గమనించండి, భగవంతుడు నువ్వు కోరుకోకుండానే నువ్వు భూమి మీదకి వచ్చేటోడు అన్ని ఇచ్చాడు. అంటే ఆయనకి మన మీద ఎంత ప్రేమ ఉంది. మరి భగవంతుడికి ప్రతిరూపంగా వచ్చిన మనము భగవంతుడిలాగే ఉండాలి. భగవంతుడిలా ఉండాలి అంటే నేను ఉన్నాను అంటే సరిపోదు, నువ్వు అలా బతకగలగాలి. నేను భగవంతుడిని అయిపోతానంటే ఊరికే కూర్చుని మనుషులు పీక్కు తింటావో. అందరినీ ప్రేమించాలి, అన్ని జీవుల్ని ప్రేమించాలి. అందుకే అన్నారు సర్వజీవుల ప్రేమ సర్వేశ్వరుని ప్రేమ. అప్పుడు నీకు భగవంతుడి మీద భక్తి ఉన్నట్టు తెలుస్తుంది. ఊరికే నాకు దేవుడు అంటే ఇష్టం, దేవుడు అంటే ఇష్టం కాదండి. ఎవరైతే సేవా మార్గంలో ఉంటారో, ఎవరైతే అందరికీ సేవ చెయ్యగలుగుతారో వాళ్ళకే భగవంతుడంటే ఇష్టం ఉన్నట్టట. అందుకే నిర్మలంగా, నిర్మలం అంటే మన మనసు ప్యూరిటీ అయిపోవాలి, స్వార్థంతో ఉండకూడదు. భగవంతుడు నాకు ఇచ్చాడు కాబట్టి నేను ఇవ్వగలుగుతున్నా. ఆ భగవంతుడే నీకు ఇవ్వకపోతే నాది అనే అహంకారం ఉంటే మనం ఎవరికీ సాయం చేయమని. మీరు గమనించుకోండి, నేను ఎంత కోటీశ్వరుని, ఎంత సంపాదించాను అనే అహంకారం మనకుంటే మనం ఎవ్వరికీ సేవ చెయ్యం. భగవంతుడు నాకు ఇచ్చాడు కాబట్టి నేను కొంతైనా దానం చెయ్యాలి. భగవంతుడు ఇచ్చాడు అంటే దానం చేయగలం. అందుకే నీకు భక్తి ఉన్నదానికి నిదర్శనం ఏంటి అంటే అచంచల భక్తి, అనన్యమైన భక్తి, నిర్మలమైన భక్తి. ఈ భక్తినే భగవంతుడు కోరుకుంటాడు. అలాంటి భక్తి ఉంది అంటే నువ్వు సర్వజీవుల హితము కోరతావు, సర్వజీవులని ప్రేమిస్తావు.